కొడుకు అఖిల్ వివాహం జరిగిన తరువాత అక్కినేని నాగార్జునను సోషల్ మీడియాలో తెగ ఎక్కిపారేస్తున్నారు. ఈ మధ్య అక్కినేని అఖిల్ వివాహం కన్నుల పండుగ జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఎంతో మంది సెలబ్రిటీస్ ఈ వివాహంకు హాజరయ్యి నూతన వధువరులను ఆశీర్వదించారు. అలానే కొత్త పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు ఇద్దరు అత్తమామలతో కలిసి దిగిన ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. దీనితో పాటుగా ఇక అక్కినేని అఖిల్ ప్రేమించిన, వివాహం చేసుకున్న భార్యకు సంబంధించిన ఎన్నో అప్డేట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వివాహంకి ముందే తాను ప్రెగ్నెంట్ అని, అలానే అక్కినేని అఖిల్ కంటే తొమ్మిదేళ్లు పెద్దది అంటూ మరి అక్కినేని కుటుంబం ఈ పెళ్లికి ఎలా యాక్సెప్ట్ చేసిందంటూ ఎన్నో వార్తలు వైరల్ అవుతున్నాయి. ప్రేమించి వివాహం చేసుకొని రెండు పెళ్లిళ్ళు మాత్రమే అక్కినేని కుటుంబంకు అలవాటేమో అనుకుంటే ఇప్పుడు కొత్తగా మరో టాపిక్ కూడా బయటకు వస్తుంది. పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ ఏంటి అంటూ అందరూ నోటిన వేలేసుకుంటున్నారు. అయితే ఇక అక్కినేని నాగార్జున గారు మరి వీరి వివాహంకి ఎలా యాక్సెప్ట్ చేశారని, అక్కినేని నాగార్జున గారు పిల్లలకు పెళ్లిళ్ళు చేయటం మాత్రమే అనుకుంటే ఇప్పుడు ఇలాంటివి కూడా యాక్సెప్ట్ చేస్తున్నారా అంటూ నాగార్జున గారిని తెగ ఏకిపారేస్తున్నారు. ఎంతో సందడిగా జరిగిన ఈ పెళ్లి తరువాత ఇలాంటి వార్తలు బయటకు వస్తున్నాయి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.